maaxtv ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు మనతో పాటు ఉన్నారు శ్రీ సౌభాగ్య marriagebureau అధినేత డాక్టర్ కోనాల భాగ్యలక్ష్మిరెడ్డి. నమస్తే మేడం,
నమస్తే అమ్మా.
ఎలా ఉన్నారు మేడం?
భగవంతుడి దయ వల్ల చక్కగా ఉన్నాను.
అసలు ఈ శ్రీ సౌభాగ్యవతి marriagebureau నడిపిస్తున్నారు కదా, మీకు ఎన్ని బ్రాంచెస్ ఉన్నాయి? అసలు మీకు ఈ marriagebureau నడిపించాలి అనే ఇన్స్పిరేషన్ ఎవరి వల్ల మీకు వచ్చింది?
శ్రీ సౌభాగ్య marriagebureau అసలు స్థాపించడానికి ఇన్స్పిరేషన్ ఎవరంటే అమ్మవారే. ఎందువల్ల అంటే కనుక మేము అప్పట్లో కోటి లలిత కుంకుమార్చనలు చేయించి, నేను బేసికల్లీ సత్యసాయి డివోటీని, స్వామివారి దగ్గర కోటి లలిత కుంకుమార్చనలు మన తెలుగునాట ప్రజల అన్ని జిల్లాలు తిరిగి కోటి లలిత కుంకుమార్చనలు చేయించి వాళ్ళందరికీ ఆడవాళ్ళందరినీ కూడా సమీకరించి నేను పుట్టపర్తి తీసుకెళ్ళడం జరిగింది. తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి ఘనాపాటిని రప్పించి చండీ యాగం లాంటి 5 రకాల మహామహా యాగాలు పుట్టపర్తిలో జరిపించి స్వామివారి యొక్క బ్లెస్సింగ్స్ తీసుకొని ఆ తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత వారు స్వామివారు మాకు చీరలు ఇచ్చారు, చక్కగా మంచి అనుభవం అది. ఆ తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత నాకు 45 ఇయర్స్ అలా వస్తున్నాయి, ఇంకా కొంచెం తిరగడం కష్టంగా ఉంది. మొత్తం అన్ని జిల్లాలు కూడా టచ్ చేశాను. అప్పుడు ఆడవాళ్ళందరినీ కూడా లలితా కార్యక్రమాలు పెట్టడం, పూజలు చేయించడం, క్విజ్లు ఏర్పాటు చేయడం ఇలాగనమాట. అప్పుడు బాలా త్రిపుర సుందరి కాకినాడ గుడికి వెళ్ళి, అమ్మా నేను అక్షయ తృతీయ, అమ్మా నాకు ఏదైనా సరే మంచి సంకల్పం ఇవ్వి అని నమస్కారం చేసుకొని అమ్మవారిని ప్రార్థించాను. చేసిన లలితా పూజలకి ప్రతిఫలం ఏంటో అమ్మవారి దగ్గర నుంచి పూల దండ రాలి పడింది. ఆ పూజారి గారు పట్టుకొచ్చి, నీకు ఏం సంకల్పం చేసావో తెలియదమ్మా, నువ్వు సక్సెస్ అవుతావు అనేసి అది ఇవ్వడం జరిగింది. బయటకు వచ్చిన తర్వాత ఎప్పుడో చిన్నప్పుడు క్లాస్మేటు ఆ అమ్మాయి కనపడి, ఏమిటి ఈ ఊర్లో ఉంటున్నారా భాగ్యలక్ష్మి నువ్వు అనేసి పలకరించింది. పలకరించి మా అబ్బాయికి ఏదైనా మ్యాచ్ ఉంటే చెప్పొచ్చు కదా నీకు తెలిసిన వాళ్ళు అంటే, ఇదేంటి నన్ను అడుగుతుంది, నేనేం marriagebureau కాదు కదా అని అనుకుని చెప్పడం జరిగింది. ఏదో ఆ విధంగా అలా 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 ఆ రోజు 4-5 ఫోన్లు నాకు పెళ్లి సంబంధాల గురించి వచ్చాయమ్మా. అంటే దైవ నిర్ణయం ఏంటి అనేది డైరెక్ట్గా కాకపోయినా ఇండైరెక్ట్గా మనకు చెబుతాడు సుమా అన్నది ఇది యథార్థం.
చెప్తారు.
మా పాపతో చెప్తే, ఎందుకమ్మా నీ ఫోన్ బిజీగా ఉందంటే ఎవరో పెళ్లి సంబంధం గురించి చెప్పారే, వాళ్ళకి ఫోన్ చేసి వీళ్ళకి ఫోన్ చేశాను, వీళ్ళకి వాళ్ళకి ఫోన్ చేస్తే కలిసేటట్టుందని వాళ్ళు చాలా సంతోషంగా ఉందంటే, అమ్మ marriagebureau పెట్టొచ్చు కదా అని మా అమ్మాయే నాకు ఒక ఇన్స్పిరేషను, అమ్మవారు పెద్ద ఇన్స్పిరేషను, సత్యసాయి మాత ఇంకా ఇన్స్పిరేషను. అలాగ అంచెలంచెలుగా వీళ్ళందరి వల్ల కూడా నేను marriagebureau స్థాపించడం జరిగింది. జరిగిన తర్వాత ఈనాటికి కూడా నేను వెనక్కి తిరిగి చూసుకోలేదు.
పెట్టిన 15 రోజులకే పెళ్లి కుదుర్చడం జరిగింది, నెల్లాళ్ళకే పెళ్ళయింది. అలాగే మనకి తెలియకుండానే అంచెలంచెలుగా అంచెలంచెలుగా శ్రీ సౌభాగ్య మ్యారేజ్ బ్యూరో హైదరాబాద్లో స్థిరపడిపోయింది. కాకినాడ నుంచి రాజమండ్రిలో బ్రాంచ్, అనపర్తిలో బ్రాంచ్, అమలాపురంలో బ్రాంచ్, తణుకులో బ్రాంచ్, ఏలూరులో బ్రాంచ్, వైజాగ్లో 3 బ్రాంచులు, హైదరాబాద్లో బ్రాంచ్. ఇవన్నీ అయిన తర్వాత ఇక్కడ ఈ తెలంగాణ ఆంధ్ర రెండు కూడా విడిపోవడం వలన ఈ యొక్క తెలంగాణ అయినటువంటి ఆంధ్ర నుంచి వచ్చి మేము ఇక్కడ స్థిరపడటం జరిగింది. పుష్కర కాలం క్రితమే ఇది పెట్టి అప్పుడే 15 సంవత్సరాలు స్థిరపడిన తర్వాత ఇంక ఇక్కడే డెవలప్ చేశాను. ఇంకా ఆంధ్ర నుంచి అక్కడ ఏమైనా మరలా మనం సరిగా చెప్పలేకపోతామేమోనని నా బ్రాంచ్లన్నీ ఆఫ్ చేసి ఇక్కడే 2 బ్రాంచులు ప్రజెంట్. ఆంధ్ర నుంచి సంబంధాలు వస్తూ ఉంటాయి. ఇక్కడ తెలంగాణ మ్యారేజ్ బ్యూరో వ్యవస్థలో నేను ఒక తెలంగాణ మ్యారేజ్ బ్యూరో అసోసియేషన్కి ప్రెసిడెంట్గా కూడా నేను చేసి ఉన్నాను. అందువలన జై తెలంగాణ అన్నట్టుగా తెలంగాణ చదువుతున్నాము, రాస్తున్నాము, తాగుతున్నాము, తింటున్నాము కాబట్టి తెలంగాణ మ్యాచెస్ కూడా విపరీతంగా ఉంటాయి. 70 నుంచి 80% నాకు తెలంగాణ మ్యాచెస్సే ఉంటాయి, 20% మాత్రమే ఆంధ్ర మ్యాచెస్ ఉంటాయి. అలా తెలంగాణ మ్యారేజ్ బ్యూరో అసోసియేషన్కి కూడా నేను ప్రెసిడెంట్గా చేసి ఉన్నాను. ఎన్నో ఎన్నో మంచి కార్యక్రమాల్లో యాజ్ ఏ ఆస్ట్రాలజర్గా, తర్వాత మళ్ళీ జాతకాలు చెప్పడం, జాతక విశ్లేషణ, దానిలో డాక్టరేట్ పొందడం, ఎన్నో అనుభవాలు. ఓన్లీ సౌభాగ్య మ్యారేజ్ బ్యూరో సౌభాగ్యవంతంగా ఉండాలి అని అమ్మవారిని నేను ప్రార్థించి అమ్మవారి పేరు మీదే ఈ మ్యారేజ్ బ్యూరో పెట్టాను. చాలామంది అంటూ ఉంటారమ్మా, భాగ్యలక్ష్మి మీ పేరు కదా, మీ పేరేనా అంటారు. కాదు కాదు, సౌభాగ్యదాయిని ఓన్లీ అమ్మవారు అనమాట. అందువల్ల అమ్మవారికి మొక్కుకొని అమ్మవారి పేరే పెట్టాను. ఆడపిల్లను కూడా చిరంజీవి సౌభాగ్యవతి అంటారు కదా, అందువల్ల సౌభాగ్య అనేది పెట్టడానికి కారణం అదే.
సౌభాగ్యవతి అంటారు.
ఆ విధంగా అలా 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 ఎదుగుతూ వచ్చి 16 సంవత్సరాలు ఎన్ని పెళ్ళిళ్ళంటే చెప్పలేదన్నమాట. ఫస్ట్ ఫస్ట్ ఒక 100 పెళ్ళిళ్ళు, 100 పెళ్ళిళ్ళు అయ్యే వరకు చాలా టెన్షన్ తీసుకున్నానమ్మా.
లెక్కలేనన్ని పెళ్ళిళ్ళు చేశారనమాట.
2-3 ఏళ్లలోనే నేను 100 పెళ్ళిళ్ళకి వెళ్ళిపోయాను. ఆ తర్వాత ఇంక లెక్క పెట్టుకోవడం మానేశాను. అలా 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 చేసి ప్రతి ముహూర్తాల్లోని పెళ్ళిళ్ళు చేస్తూనే ఉన్నాను.
అన్ని క్యాస్ట్ వాళ్ళకి చేస్తారా మేడం పెళ్ళిళ్ళు?
అన్ని క్యాస్టుల వాళ్ళకి. నేను బేసికల్లీ సాయిబాబా భక్తులు అవడం వల్ల ఆయన ఎప్పుడు కూడా విభజించి పాలించమని చెప్పడు. అన్నీ ఒక్కటే, అన్ని వర్ణాలు ఒక్కటే.
అవును.
అందువల్ల బ్రాహ్మణాది అగ్రకులాల దగ్గర నుంచి ఎస్సీ మాల మాదిగా అన్ని వర్ణాలు మా దగ్గర ఉంటాయి. ఈ వర్ణం ఆ వర్ణం అని లేదమ్మా. సాధారణంగా అంటూ ఉంటారు, మీరు రెడ్డీస్ కదండి, రెడ్డీస్ని ఎక్కువ చూస్తారా? లేదు లేదు, కానీ రెడ్డీస్ ఎక్కువే ఉంటారు.
అవును.
కారణం ఏంటంటే కులాభిమానంతో మనం చూడటం, పెళ్ళిళ్ళు చేయటం కూడా ఎక్కువగా చేస్తూ ఉండే వలన రెడ్డీస్ ఎక్కువగానే ఉంటారు. ఆ విషయంలో ఏం డోకా లేదు, ఇది నిజంగా చెప్తున్నాను. ఎప్పుడూ కూడా ఈ యొక్క 16 సంవత్సరాల్లో అబద్ధాలు చెప్పి ఒక్క పెళ్ళి కూడా నేను చేయలేదు.
అదే నా విజయం. ఏంటంటే సత్యం, సత్యం నాస్తి పరో dharma, అది నమ్మాను నేను, ఆ విధంగానే ముందుకు పెడుతున్నాను.
ఇప్పుడు హస్బెండ్ చనిపోయిన వాళ్ళు లేదా వైఫ్ చనిపోయే వాళ్ళు సెకండ్ మ్యారేజెస్ అలా కూడా మీరు చేస్తారా మేడం?
చేస్తామమ్మా. రెండో పెళ్లి వాళ్ళకు కూడా చాలా మంచి సంబంధాలు చూపించాము. రెండో పెళ్లి అమ్మాయిలకి కనీసం ఓ 25-30 మంది అమ్మాయిలకి నేను ఫస్ట్ మ్యారేజ్ అబ్బాయిలను ఒప్పించి చేసిన సంబంధాలు కూడా ఉన్నాయి. అది నిజంగా నేను ఒక మహిళగా గర్వపడుతున్నాను.
అవును. రెండో మ్యారేజ్ చేయడం అంటే చాలా కష్టం అని అందరూ అనుకుంటారు. సో మ్యారేజ్ బ్యూరోల వల్ల రెండో మ్యారేజ్ వాళ్ళకి కూడా మంచి సంబంధాలతో మీరు పెళ్లి చేస్తున్నారనమాట. అది నిజంగా గ్రేట్ మేడం. చాలా ఇన్స్పిరేషన్ అసలు నన్ను అడిగితే. అంటే మీరు కులాంతర వివాహాలు కూడా చేస్తారా మేడం?
కులాంతర వివాహాలు కూడా చాలా చేసామమ్మా. ఏమిటంటే కొన్ని కొన్ని అగ్రవర్ణాల్లో ఉండొచ్చు, లేకపోతే any OC, any BC, SC అలాగా కొన్ని కొన్ని వర్ణాల్లో వాళ్ళిద్దరూ ప్రేమించుకుని పెళ్లి చేసుకుంటారు భార్యాభర్తలు.
హ్మ్.
చేసుకున్న తర్వాత వాళ్ళకి పుట్టిన పిల్లలకి అటుకులం ఇటుకులం రెండు కులాలు చూస్తారు, కుదరదు.
ఆ! అవును. హ్మ్.
కుదరని పక్షంలో ఏం చేస్తారు, ప్లస్ వీళ్ళు అనుకున్నటువంటి ఆడపిల్లలేమో బ్రహ్మాండంగా చదివేస్తున్నారు అనుకో, అబ్బాయిలు కూడా బ్రహ్మాండంగా చదివేసి యుఎస్లో ఉన్నాడు.
అవును.
అక్కడ కులం ఏముంది, ఓన్లీ మన ప్రాంతానికి సంబంధించిన అమ్మాయి ఎనీ ఓసీ ఎనీ బీసీ చూడండి అమ్మా అని పిల్లాడు కానీ పిల్ల కానీ చెప్పేస్తున్నారు. అందువల్ల లవ్ మ్యారేజ్లు కూడా బాగా అయిపోయే మూలంగా తల్లిదండ్రులు కూడా కాంప్రమైజ్ అయ్యి ఏ కులమైనా ఓకేనండి మాకు అని దగ్గర కులాలు చూడండి అంటారు.
అవును.
అందువల్ల వెజిటేరియన్కి వెజిటేరియను, నాన్ వెజిటేరియన్కి నాన్ వెజిటేరియను చూసి చేసిన పెళ్ళిళ్ళు ఎక్కడా కూడా విభ్రంశం జరగలేదు.
మీరు ఈ శ్రీ సౌభాగ్య మ్యారేజ్ బ్యూరోని దిగ్విజయంగా చేసినందుకు చాలా సంతోషంగా ఉంది మేడం.
ఓం శ్రీ మాత్రే నమః. ఈ శ్రీ సౌభాగ్య మ్యారేజ్ బ్యూరో గురించి ఈ పాప ఇంటర్వ్యూ చూశారు కదా. ముఖ్యంగా ఏంటంటే కనుక చాలా ముఖ్యమైన విషయం, ఏ వర్ణమైనా హిందువులైతే చాలు మమ్మల్ని సంప్రదించవచ్చు. అన్ని విధాలా కూడా నిజాయితీగా పనిచేసే సంస్థగా నేను పేరు తెచ్చుకున్నాను. దానికి మీ అందరి ఆదరణే నాకు శ్రీరామ రక్షగా ఉంది. అందువల్ల అమ్మవారిని ఎప్పుడు పూజిస్తూ ఉంటాను. అమ్మవారి అనుగ్రహంతో ఎన్ని పెళ్ళిళ్ళు చేయగలిగాను. యాదేవి సర్వభూతేషు లక్ష్మీ రూపేణ సంస్థిత నమస్తత్వే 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 నమో నమః. శ్రీమాత్రే నమః.